కొందరు ఇవాళ పూర్వం అయితే ఎక్కువగా ఉత్తరాల్ని వాడుతూ ఉండేవారు. ఇప్పుడైతే ఎక్కువగా వాట్సప్లో ఒకళ్ళకి ఒక ఉత్తరం రాయటం, ఈ ఉత్తరాన్ని మీకు రాస్తున్నాను, ఇంకొక ఇరవై మందికో ముప్పై మందికో నలభై మందికో మీరు రాయాలి, లేకపోతే కనుక ఇచ్చి మీ కీడు జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఇవాళ చూస్తే వాట్సప్లో కొంచెం అడ్వాన్స్డ్గా చూస్తే మనం ఇవాళ వాట్సప్లో ఒక మెసేజ్ పంపిస్తారు. పంపించి ఈ మెసేజ్ కనుక పదకొండు మందికి షేర్ చేసినట్లయితే పద పదకొండు మందికి మీరు షేర్ చేసే లోపల మీకంతా మంచి జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఇది నిజమేనా అని అడుగుతున్నారు అందరూ. అయితే ఈ ఇటువంటివి అన్నీ కూడాను ఉట్టుట్టి నమ్మకాలు, పిచ్చి నమ్మకాలు అన్నమాట. ఇవన్నీ కూడా ఒక మాటలో చెప్పాలి అంటే అనవసరమైనటువంటి వాటి మీద మనం పెట్టుకుంటున్నటువంటి నమ్మకం. ఇటువంటి వాటిని ఎటువంటి పరిస్థితుల్లో నమ్మకూడదు. ఇటువంటి వాళ్ళ వల్ల, ఇటువంటి వారి వల్ల మనకేం జరుగుతుంది అంటే మన ధర్మానికే దెబ్బతినే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైతే ఇటువంటి మెసేజ్లు పెడుతున్నారో వాటిని మనం ఖచ్చితంగా ఖండించాలి, ఖండించాలి. అంతేగాని మనం వెళ్ళిపోయి లేదండి మాకు వాళ్ళు పంపించారు కాబట్టి నేను ఇంకోళ్ళకి పంపించాను అనేటటువంటి మాట కొంతమందిని చూస్తుంటాం మనం, స్టేటస్లో కూడా పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైతే నా స్టేటస్ చూస్తారో వాళ్ళు ఎంతమంది చూస్తారు కదా, నాకు ఇంకా మంచి జరుగుతుందని. ఇవన్నీ నమ్మకాలు కాదండి, మూఢనమ్మకాలు. ఈ మూఢనమ్మకాలు ఎప్పుడూ కూడాను మన సనాతన ధర్మంలో చెప్పబడలేదు, మన హిందూ ధర్మంలో చెప్పబడలేదు. దాన్ని మనం గ్రహించాలి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారు మనం కూడా చేసేద్దామని అనుకోకూడదు. ఇటువంటి వారి వల్ల కూడా మనకి ధర్మానికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఏమీ కాదు, భగవంతుడు ఏమీ శిక్షించడు. ఎప్పుడూ మనము త్రికరణ శుద్ధిగా భగవంతుణ్ణి గనక మనం శరణు వేడతామో అప్పుడు భగవంతుడు మన పట్ల ఎప్పుడు దయను చూపుతూనే ఉంటారు, ప్రేమను చూపుతూనే ఉంటారు, వారి యొక్క అనుగ్రహాన్ని మనకి కలిగిస్తూనే ఉంటారు. ఇటువంటివి అసలు నమ్మవద్దు, అభాసు పాలవుతుంది ఒక మాటలో చెప్పాలి అంటే. ఈ దైవంని మనం ఏదైతే నమ్ముతున్నామో ఆ దైవాన్ని కూడాను పక్కకు పట్టించేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇటువంటివి అసలు వదంతులు నమ్మవద్దు.